హలో అండి, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ఎంతో కమ్మగా ఉండే టమోటా కొత్తిమీర నిల్వ పచ్చడి ఈ తీరులో చేసి చూడండి. 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి. ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పక్కా కొలతలతో చెప్తానండి. ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకున్నామంటే 1 ఇయర్ నిల్వ ఉంటుందండి. అదేవిధంగా టేస్ట్ చూసారంటే అస్సలు విడిచిపెట్టరండి. కాస్త నెయ్యి యాడ్ చేసుకుని వేడి వేడి రైస్లో తింటుంటే తినాలి అనిపిస్తుందండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఒక పెద్ద సైజు కొత్తిమీర కట్ట తీసుకోవాలండి. శుభ్రంగా వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకుని తడి లేకుండా ఆరపెట్టేసుకోవాలండి. తడి అనేది అస్సలు ఉండకూడదండి. అదేవిధంగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా తీసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసి పక్కన పెట్టుకుందామండి. అదేవిధంగా టమోటాలు బాగా పండినవి తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని తడి లేకుండా కట్ చేసి పక్కన పెట్టుకుందామండి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు తీసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ మెంతులు తీసుకుని దోరగా వేపుకొని పౌడర్ చేసుకోవాలండి. నేను ముందుగానే ఈ పౌడర్ని ప్రిపేర్ చేసి ఉంచుకున్నానండి. మాడకుండా దోరగా వేపి ఇలా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో 250 గ్రాములు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమోటాలు కూడా యాడ్ చేసేసుకోవాలి. అదేవిధంగా చింతపండు కూడా యాడ్ చేసుకోండి. ఒక 20 నుంచి 30 వరకు వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోండి. మన రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుని ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకొని మీడియం హీట్ మీద చక్కగా ఈ టమోటా చింతపండుని మగ్గించుకోవాలండి. చక్కగా ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకోండి. ఇలా కలియబెట్టుకొని మీడియం హీట్ మీద ఒక 5 నిమిషాల పాటు ఈ చింతపండు టమోటాని చక్కగా మగ్గించుకోండి. ఇలా మగ్గినప్పుడే మనకి నిల్వ ఉండటానికి చాలా బాగుంటుందండి. 50 గ్రాములు రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకొని ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకోండి. ఈ మిర్చి పౌడర్ అనేది మీరు స్పైసీని బట్టి యాడ్ చేసుకోండి. చింతపండు టమోటా మిశ్రమం మగ్గిపోయిన తర్వాత పక్కన తీసి పెట్టేసుకొని అదే కడాయిలో కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో వేపుకోవాలండి. ఈ కొత్తిమీర వేపుకునేటప్పుడు కాస్త పచ్చివాసన పోయే వరకు వేపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా వేపుకొని పక్కన తీసి పెట్టుకొని మిక్సీ జార్ తీసుకుని మనం ముందుగా వేపి ఉంచుకున్న టమోటా చింతపండు మిశ్రమాన్ని మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా చక్కగా మిక్సీ పట్టుకోవాలి. చింతపండు పలుకు లేకుండా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు మనం కొత్తిమీర వేపుకున్నాం కదండి, కొత్తిమీర కూడా ఇందులో యాడ్ చేసుకుని కాస్త కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోండి. మరీ ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేయకండి కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పోపు కోసం కడాయి పెట్టుకొని కడాయిలో 250 గ్రాములు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి.
ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ మంచెనగపప్పు యాడ్ చేసుకోండి. ఎండుమిర్చి ఒక 5-6 వరకు తుంచి యాడ్ చేసుకోండి. మీకు 1 ఇయర్ నిల్వ ఉండాలి అంటే పచ్చిశనగపప్పు స్కిప్ చేసేయండి. ఒక 10 వరకు వెల్లుల్లి కాస్త కచ్చాపచ్చా నలకొట్టి యాడ్ చేసుకోండి. గుప్పెడు కరివేపాకు యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకోండి. మనకి ఎప్పుడైనా నిల్వ పచ్చళ్ళల్లో శనగపప్పు యాడ్ చేస్తే 1 ఇయర్ పాటు నిల్వ ఉండాలంటే కష్టమవుతుందండి, బూజు పట్టేస్తుంది. మనకి తక్కువ టైంలో పచ్చడి అయిపోవాలి అనుకున్నప్పుడు మాత్రమే శనగపప్పు యాడ్ చేసుకోండి. ఇప్పుడు పూర్తిగా స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ యాడ్ చేసుకొని మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలియబెట్టుకొని ఈ ఆయిల్ అనేది గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చడి యాడ్ చేసుకోవాలండి. ఇలా పచ్చడి మొత్తం యాడ్ చేసుకున్న తరువాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి ఆవాలు మెంతిపిండి ఒక 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకోండి. ఆయిల్ అయితే గోరువెచ్చగా ఉన్నప్పుడే పచ్చడిని యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం మిశ్రమాన్ని కలుపుకొని పూర్తిగా చల్లారిన తర్వాత స్టోర్ చేసుకున్నామంటే 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి అయితే. టేస్ట్ ఒక్కసారి చూసారండి పెట్టారండి, అంత మంచి రుచి ఉంటుందండి. ఖచ్చితంగా ఈ టమోటా కొత్తిమీర పచ్చడిని మీరందరూ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఓ లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you for watching.